హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇక్కడ వచ్చి నేను ఇంట్లోనే సింపుల్గా స్పాంజీ కేక్ అయితే చేశాను. ఎలా చేయాలనేది ఒకసారి చూసేసేయండి. ఇక్కడ వచ్చి గోధుమ పిండితో చేశాను. ఒక మిక్సీ జార్ తీసేసుకొని 2 ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. 2 ఎగ్స్, అలాగే అక్కడ నేను చూపిస్తున్నాను కదండి గ్లాస్, అదే గ్లాస్తో మెజర్మెంట్ అన్నిటికీ ఒక 1.5 గ్లాస్ అయితే షుగర్ తీసుకొని ఇది వచ్చేసి బాగా మిక్సీ పట్టి పెట్టుకునేసేయాలి. ఒక 5 మినిట్స్ పాటు బాగా మిక్సీ పెట్టుకున్నారంటే ఇట్లా చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకునేసి చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇంట్లో స్పాంజీ కేక్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇక్కడ హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ బటర్ కానీ అలాగే కుకింగ్ ఆయిల్ కానీ తీసుకోండి. ఇక్కడ వచ్చి నేను కుకింగ్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అది అనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వన్ వే డైరెక్షన్లో బాగా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత గోధుమ పిండిది అయితే హెల్తీగా ఉంటుంది అనేసి గోధుమ పిండితో ట్రై చేస్తాను. మీరు కావాలంటే మైదా పిండితో కూడా ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మైదా పిండి కాదండి, ఇక్కడ గోధుమ పిండి తీసుకుని గోధుమ పిండి కూడా ఒక 2 గ్లాసెస్ తీసుకొనేసి కొద్దిగా బేకింగ్ సోడా తీసుకున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్నా కూడా యాడ్ చేసేసుకొని అలాగే అదే గ్లాస్తో ఒక గ్లాసు పాలు కూడా తీసుకొని బ్యాటర్ని బాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎటువంటి లంప్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత అలాగే ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్ని లైట్గా పొడి పిండి వేసేసుకొని నీట్గా అట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఎటువంటి గ్యాప్స్ లేకుండా మనం బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ అనేది మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూతకు వచ్చేసి రబ్బర్ లేకుండా విజిల్ లేకుండా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, కింద ఒక పాత్ర పెట్టి దానిపైన కుక్కర్ పెట్టేసి ఒక 25 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే కేక్ అనేది బాగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. కేక్ చేయడం చాలా ఈజీ, సింపుల్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please please like, share and subscribe to Itlusravanisuresh channel. చూడండి, చాలా అంటే స్పాంజీగా వచ్చింది. కేక్ కూడా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you అండి ప్రతి ఒక్కరికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఎటువంటి హడావిడి లేకుండా చేసేసుకునొచ్చు. ఓవెన్ కూడా అవసరం లేదు మనం ఇక్కడ కేక్ కుక్ చేసుకోవడానికి, ఇంట్లోనే కుక్కర్తోని ఈజీగా చేసేసుకునేచ్చు. Thank you.